నమస్కారం. ఈరోజు మన చర్చాంశం కృత్రిమ మేధస్సుతో ఉన్నత స్థాయికి.
ఆ ఇంట్రెస్టింగ్ టాపిక్.
అవును, AI అంటే కృత్రిమ మేధస్సును మన ప్రొఫెషనల్ లైఫ్లో ఆ, తెలివిగా ఎలా వాడుకోవచ్చు, దాని ద్వారా ఎలా ఎదగవచ్చు, ఇది చూద్దాం.
తప్పకుండా.
మాకు అందిన ఒక ఆలోచన ప్రకారం చూస్తే ఏఐని మనం సమర్థవంతంగా, ప్రభావవంతంగా, ఇంకా ఆ, చెప్పాలంటే సృజనాత్మకంగా వాడటం నేర్చుకుంటే సరిపోతుందట.
ఓ.
అప్పుడు ఉన్నత స్థాయి ప్రతిభావంతుల సరసన, అంటే టాప్ టాలెంట్ కేటగిరీలో చేరొచ్చని అంటున్నారు. వినడానికి చాలా ఆసక్తికరంగా ఉంది కదా?
నిజంగానే. అంటే AI వాడకం వస్తే చాలు అన్నట్టుగా ఉంది.
అదే నాకు కూడా అనిపించింది. అయితే అసలు ఏఐని తెలివిగా వాడటం అంటే ఏంటి?
ఉమ్, మంచి ప్రశ్న.
కేవలం టూల్స్ వాడటం ఒక్కటేనా, లేక దాని వెనుక ఇంకా ఏమైనా ఉందా? ఈ సామర్థ్యం, ప్రభావశీలత, సృజనాత్మకత ఇవన్నీ AI వాడకం వల్ల ఎలా పెరుగుతాయి?
సరే, చూద్దాం. ఇక్కడ అంటే ఆ మూలం చెప్పినట్టు గమనించాల్సిందేంటంటే, కేవలం ఏదో ఒక AI టూల్ వాడండి అని చెప్పడం లేదు. దాన్ని తెలివిగా ఒక స్ట్రాటజీతో ఉపయోగించడంపై ఫోకస్ పెట్టమంటున్నారు. అంటే మనం జస్ట్ యూజర్స్లా కాకుండా ఏఐని మన పనిలో ఒక పార్ట్నర్గా ఎలా మార్చుకోవాలి అనేది కీలకం.
ఓకే, పార్ట్నర్ లాగా.
అవును. ఉదాహరణకు మీరు సామర్థ్యం అన్నారు కదా, ఎఫిషియన్సీ అన్నమాట.
ఆ ఎఫిషియన్సీ.
రిపోర్ట్లు చేయడం, ఈమెయిల్స్ రాయడం, డేటా అనాలిసిస్ ఇలాంటి పనుల్లో AI చాలా వేగంగా హెల్ప్ చేస్తుంది.
కరెక్ట్, చాలా టైం సేవ్ అవుతుంది.
అవును, గంటలు పట్టే పని నిమిషాల్లో అయిపోతుంది. ఆ మిగిలిన టైంలో మనం వేరే ముఖ్యమైన పనులపై కాన్సంట్రేట్ చేయొచ్చు.
నిజమే, ఆ టైం సేవింగ్ వల్ల ప్రొడక్టివిటీ పెరుగుతుంది. మరి రెండోది ప్రభావశీలత, ఎఫెక్టివ్నెస్.
ఆ.
వేగంగా చేయడం వేరు, ప్రభావవంతంగా అంటే కరెక్ట్ రిజల్ట్ వచ్చేలా చేయడం వేరు కదా. AI ఇక్కడ ఎలా ఉపయోగపడుతుంది?
ఖచ్చితంగా, మీరు చెప్పింది కరెక్ట్. ప్రభావశీలత అంటే స్పీడ్ మాత్రమే కాదు, రైట్ రిజల్ట్ సాధించడం. ఉదాహరణకి మార్కెటింగ్ ఫీల్డ్లో అనుకోండి.
సరే.
వందల కొద్ది లీడ్స్ ఉంటే వాటిలో ఏవి సక్సెస్ అయ్యే ఛాన్స్ ఎక్కువుందో AI అనలైజ్ చేసి చెప్పగలదు.
ఓ, అలాగా.
దానివల్ల సేల్స్ టీం వాళ్ల టైంని కరెక్ట్ లీడ్స్ పై పెట్టి బెటర్ రిజల్ట్స్ సాధిస్తారు. ఇంకొకటి, కస్టమర్లతో మాట్లాడేటప్పుడు కూడా వాళ్ల అవసరాలకు తగ్గట్టు సమాచారాన్ని AI ద్వారా ఫాస్ట్గా తెచ్చుకుని ఇంకాస్త పర్సనల్గా, ఎఫెక్టివ్గా మాట్లాడొచ్చు.
అర్థమైంది అర్థమైంది. అంటే పని క్వాలిటీని పెంచడంలో AI హెల్ప్ చేస్తుందన్నమాట.
అంతే.
ఇక మూడోది సృజనాత్మకత, క్రియేటివిటీ. ఇది చాలామందికి కొంచెం ఆశ్చర్యం కలిగిస్తుంది. మెషీన్స్ క్రియేటివ్గా ఎలా ఉంటాయి, లేదా మన క్రియేటివిటీకి అవి ఎలా హెల్ప్ చేస్తాయి?
ఇది చాలా మంచి ప్రశ్న. చాలామంది ఇలాగే ఆలోచిస్తారు. AI డైరెక్ట్గా మనలా క్రియేటివ్గా ఆలోచించకపోవచ్చు.
అవును.
కానీ క్రియేటివ్ ప్రాసెస్లో ఒక అద్భుతమైన అసిస్టెంట్లా పనిచేస్తుంది.
అసిస్టెంట్ లాగా.
AI కొన్ని basic designs, colour combinations, layouts ఇలాంటివి సెకండ్లలో జనరేట్ చేసి ఇవ్వగలదు.
ఓ.
వాటిని చూసి ఇన్స్పైర్ అయ్యి డిజైనర్ తన స్టైల్లో ఇంకా బెటర్ డిజైన్ చేయొచ్చు. అలాగే రైటర్స్ కొత్త ప్లాట్స్ కోసం లేదా డిఫరెంట్ రైటింగ్ స్టైల్స్ ట్రై చేయడానికి AI వాడొచ్చు.
ఆ.
అంటే AI మనల్ని రీప్లేస్ చేయడం కాదు, మన ఆలోచనలకు ఒక బూస్ట్ ఇవ్వడంలా చూడాలి.
ఓకే ఓకే అంటే ఒక బ్రెయిన్ స్టార్మింగ్ పార్ట్నర్ లాగా, లేదా కొత్త ఐడియాలకు ఒక స్ప్రింగ్ బోర్డ్ లాగా వాడుకోవచ్చనమాట.
ఎగ్జాక్ట్లీ.
కాబట్టి సామర్థ్యం, ప్రభావశీలత, సృజనాత్మకత ఈ మూడింటిని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఏఐని తెలివిగా వాడటం, ఇది నిజంగానే టాప్ పర్ఫార్మర్ కేటగిరీకి చేర్చడంలో హెల్ప్ చేస్తుందనిపిస్తోంది.
అవును, ఇక్కడ అసలు పాయింట్ ఏంటంటే ఏఐని ఒక థ్రెట్లా చూడకుండా ఒక ఆపర్చునిటీగా చూడటం.
నిజమే.
పెంచుకుంటాం అన్నదే ముఖ్యం. ఈ ఆలోచన కూడా అదే చెబుతోంది. ఏఐని యాక్సెప్ట్ చేయండి, దాంతో కలిసి పనిచేయడం నేర్చుకోండి, కెరీర్లో ముందుకు వెళ్ళండి అని.
చాలా క్లియర్గా ఉంది. అంటే ఏఐని యాక్టివ్గా ఒక స్ట్రాటజీతో మన పనిలో భాగం చేసుకుంటే ఫ్యూచర్లో బెస్ట్ టాలెంట్గా నిలబడే అవకాశం ఉందని ఈ సోర్స్ చెప్తోందన్నమాట.
అవును, ఇది మనల్ని ఇంకో ముఖ్యమైన ఆలోచన వైపు తీసుకెళ్తుంది. టెక్నాలజీని కేవలం ఉపయోగించడం ఒక విషయమైతే, దాన్ని మన స్కిల్స్ని, మన ఆలోచనా పరిధిని పెంచుకోవడానికి, అసలైన వాల్యూ క్రియేట్ చేయడానికి ఎలా ఎఫెక్టివ్గా ఇంటిగ్రేట్ చేయగలం?
హ్మ్.
ఇది మనం కంటిన్యూస్గా ఆలోచించాల్సిన విషయం.
అవును, ఇది కేవలం AI గురించే కాదు.
కాదు, ఫ్యూచర్లో వచ్చే ఏ టెక్నాలజీకైనా ఇది వర్తిస్తుంది.
కరెక్ట్. సరే, మనం ఈరోజు చర్చించుకున్న ఈ ఇంట్రెస్టింగ్ ఆలోచనల వెనుకున్న స్ఫూర్తి గురించి ఒక్క మాట.
ఆ చెప్పండి.
ఈ భావాలన్నీ RupeshJain గారి జీవిత అనుభవాల నుంచి వచ్చినవి. ఆయన వీటిని RupeshDilSe అంటే హృదయం నుండి రూపేష్గా పంచుకున్నారు.
ఓ, RupeshDilSe, బావుంది.
అవును, ఆయన అనుభవాల సారమన్నమాట ఇది.